ముంబయిలోని ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో రద్దీ కారణంగా చోటు చేసుకున్న అత్యంత హృదయ విదారక ఘటన ఒకటి ఆలస్యంగా వెలుగుచూసింది. న్యూయార్క్ నుంచి ఎయిర్ ఇండియా విమానంలో ముంబై వచ్చిన ఒక వృద్ధుడు ఎయిర్లైన్స్ సిబ్బందిని ఒక వీల్చైర్ అడిగాడు. వీల్చైర్లకు భారీ డిమాండున్న కారణంగా ఆ వృద్ధుణ్ణి కొద్దిసేపు వేచి ఉండాలని ఎయిర్లైన్స్ సిబ్బంది కోరారు. దీంతో ఆలస్యమవుతుందని భావించిన ఆ వృద్ధుడు నడుస్తూ వెళ్లి ఇమిగ్రేషన్ చెక్ వద్ద గుండెపోటుకు గురై మృతి చెందాడు. ఫిబ్రవరి 12న జరిగిన ఈ ఘటనపై ఎయిర్ ఇండియా సంస్థ స్పందించింది. వీల్చైర్లకు డిమాండ్ ఎక్కువగా ఉన్నందున అవి అందుబాటులో లేవని, అందుకే 80 ఏళ్ల వృద్ధుడిని కొద్దిసేపే వేచి ఉండాలని తాము కోరామని, అయినా అతడు ఆయన భార్యతో కలిసి నడిచి వెళ్లాడని తెలిపింది. దురదృష్టవశాత్తు అతడు ఇమిగ్రేషన్ చెక్ వద్ద గుండెపోటుకు గురయ్యాడని, వెంటనే అతడికి ఆసుపత్రికి తరలించినా అప్పటికే అతడు మరణించినట్లు తెలిసిందని అంది. ముందుగా బుక్ చేసుకున్న వారికే మాత్రమే వీల్చైర్ ఇవ్వాలని తమ సంస్థకు ఒక పాలసీ ఉందని ఎయిర్ ఇండియా తెలియజేసింది.